మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి హాయ్ హలో అందరికీ నమస్కారం ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో అనుపమ్మ గారు ఉన్నారు ద బెస్ట్ యాస్ట్రాలజర్ మరి మేడంని అడిగి ద్వాదశ రాసులు వారి క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి వారి రిలేషన్స్ ఎలా ఉంటాయి రిలేషన్స్ అంటే పార్ట్నర్స్తో పేరెంట్స్తో ఫ్రెండ్స్తో అందరితో రిలేషన్స్ ఎలా ఉంటాయో వాళ్ళ వాళ్ళ పూర్తి లైఫ్ డీటెయిల్స్ అడిగి మేడంని వివరంగా తెలుసుకుందాం లెట్స్ గో నమస్తే మ్యామ్ నమస్తే అమ్మ మ్యామ్ మరి ఇవాళ చెప్పుకోబోయే టాపిక్ గురించి మీరు కొంచెం డెప్త్ గా గా వివరిస్తే బాగుంటుంది తప్పకుండా ఈ రోజు మనము ద్వాదశ రాశుల యొక్క నేచర్ వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి అండ్ వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుంది అండ్ డిఫరెంట్ ఫ్యామిలీ మెంబర్స్తో ఫర్ ఎగ్జాంపుల్ స్పౌజ్ వైఫ్ అవ్వచ్చు హస్బెండ్ అవ్వచ్చు వాళ్ళ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది మదర్ ఫాదర్ పిల్లలతో రిలేషన్షిప్ నైబర్స్ అవ్వచ్చు కొలీగ్స్ అవ్వచ్చు ఆఫీస్లో బాసెస్ అవ్వచ్చు వీళ్ళ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి అనేది మనము వివరంగా తెలుసుకుందాం ఓకే ఇప్పుడు మకర రాశి లేదా మకర్ లగ్నము రూలింగ్ ప్లానెట్ వచ్చేసి శని అవుతారు శని మనకి జనరల్ గా తెలిసింది ఏంటి అంటే కొద్దిగా కోల్డ్ అండ్ సెపరేటివ్ టెండెన్సీస్ ఉన్న ప్లానెట్ గా చెప్తూ ఉంటాము చాలా శ్రమించే హార్డ్ వర్క్ చేయించే ప్లానెట్ అని చెప్పేసి అంటూ ఉంటాము జనరల్ గా మకర రాశి వాళ్ళు కొద్దిగా లేజీ కూడా ఉంటారు అంటే లేజీ ఎక్కడికి వస్తే ఎలాంటి మ్యాటర్స్ లో లేజీనెస్ కనిపిస్తుంది అంటే ఇంటికి సంబంధించిన మ్యాటర్స్ డొమెస్టిక్ అఫైర్స్ మ్యాటర్స్ హోమ్ కి సంబంధించిన మ్యాటర్స్ కి వాళ్ళు కొద్దిపాటిగా లేజీ ఉంటుంది అనమాట బట్ అదర్వైజ్ ఇఫ్ దే ఆర్ వర్కింగ్ ఎంప్లాయీస్ వాళ్ళు చాలా రౌండ్ ద క్లాక్ వాళ్ళని ఒక ఆఫీస్ డోర్లో పెట్టేసేసి లాక్ చేసేసి పెట్టేస్తే వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ క్లాక్ ని చూడకుండా కూడా వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు అనమాట బికాస్ దే ఆర్ కంప్లీట్లీ ఫోకస్డ్ టు అటైన్ హైయెస్ట్ పొజిషన్ ఇన్ ద సొసైటీ ఓకే ఎందుకంటే టెన్త్ హౌస్ మనకి కర్మస్థానం అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట అక్కడ రవి దిగ్బలి పొందుతారు ఆ ప్లేస్ కి చాలా డామినెన్స్ ఉంటుంది అనమాట బేసికలీ దే వాంట రికగ్నిషన్ ఎప్పుడైతే ఇప్పుడు మనకి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ మీరు చూస్తే సూర్యుడు మన తలపైకి వచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది అంటే హి ఈస్ గెటింగ్ హిట్స్ మాక్సిమం స్ట్రెంగ్త్ అనమాట సో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే లో వీళ్ళకి వచ్చినప్పుడే వీళ్ళు చాలా స్టేబుల్ గా ఫీల్ అవుతారు వాళ్ళకి ఒక వర్త్ ఉంది అని చెప్పేసి వాళ్ళ కెరియర్ లోనే ఫీల్ అవుతుంటారు అనమాట ఫ్యామిలీ రిలేషన్షిప్స్ వచ్చేసరికి వీళ్ళకి అసలు ఇంట్రెస్ట్ ఉండదు జీరో ఎమోషన్స్ అబ్సల్యూట్లీ జీరో ఎమోషన్స్ అండ్ డ్రై నేచర్డ్ పర్సన్ అనమాట సో బేసికలీ ఇక్కడ వీళ్ళకి ఫ్లక్చువేషన్స్ ఎక్కడొస్తాయి అంటే వాళ్ళు రిలేషన్షిప్ లో ఎక్కువ టైం స్పెండ్ చేయరు అండ్ సప్తమ స్థానం వీళ్ళకి క్యాన్సర్ అవుతుంది కర్కాటక రాశి అవుతుంది కర్కాటక రాశి అబౌట్ ఇమోషన్స్ వీళ్ళు ఇమోషన్స్ ఇవ్వరు బట్ అట్ ద సేమ్ టైం వీళ్ళు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారంటే నా స్పౌస్ దగ్గర నుంచి నాకు ఇమోషనల్ సపోర్ట్ రావాలి అలా కుదరదు ఇట్ ఈస్ లైక్ రెసిబ్రోకల్ కదా గివ్ అండ్ యూ టేక్ రిలేషన్షిప్ లో ఇట్స్ లైక్ వే ప్రాసెస్ సో ఇక్కడ వీళ్ళు డ్రై నేచర్డ్ ఉండేసరికి అక్కడ అవతల పర్సన్ చాలా నెగ్లెక్టెడ్ ఫీల్ అవుతారు అనమాట సో దాని వల్ల వీళ్ళకి ఇష్యూస్ చాలా వస్తుంటాయి అండ్ కెరియర్ కూడా వీళ్ళకి ఏంటంటే కొంతమందికి చాలా ర్యాపిడ్ గ్రోత్ ఉంటుంది తక్కువ టైంలో గా గ్రో అయిపోతూ ఉంటారు కానీ వీళ్ళకి ఏంటంటే ఫ్రమ్ ద స్క్రాచ్ వన్ బై వన్ మెట్టు ఎక్కుతూ రావాలన్నమాట స్టేర్ కేసే తీసుకోవాలి వీళ్ళు ఎస్కలేటర్స్ ఎక్కే ఛాన్సెస్ ఉండదు అనమాట ఎలివేటర్స్ ఎస్కలేటర్స్ ఎక్కే ఛాన్సెస్ ఉండదు వీళ్ళకి దే హ్యావ్ టు గో బై ద స్టేర్ కేస్ అండ్ ఇంకొకటి ఏంటంటే మోస్ట్ ఆఫ్ ద సీఈఓస్ ఈ సీఈఓస్ ఎప్పుడవుతారు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ ఓవర్ ఓవర్నైట్ అవ్వరు ఆ సక్సెస్ వాళ్ళకి ఓవర్ నైట్ రాదు ఇట్ టేక్స్ లైక్ ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ హార్డ్ వర్క్ దట్ గోస్ ఇన్ టు బికమింగ్ అ సీఈఓ సో ఈ లెవెల్ ఆఫ్ స్ట్రగుల్ ఉంటుంది అనమాట అందుకనే మనం చూసుకుంటే వరల్డ్స్ బెస్ట్ సీఈఓస్ యూ కెన్ గో బ్యాక్ అండ్ చెక్ దే విల్ బి మకర్ రాసి పీపుల్ అంటే దే ఆర్ సో డెడికేటెడ్ దే వాంట్ గెట్ దట్ కైండ్ ఆఫ్ రికగ్నిషన్ అండ్ వర్క్ వైజ్ ప్రొఫెషనల్ వచ్చేసరికి చాలా ఎక్స్ట్రీమ్ ప్రాక్టికల్ ఉంటారు అనమాట వీళ్ళు కిడ్స్ దగ్గరకు వచ్చేసరికి వీళ్ళకి పంచమ స్థానం మనకి టారెస్ అవుతుంది సో కిడ్స్ దగ్గరకు వచ్చేసరికి ఏంటి అంటే ఆ రిఫైన్మెంట్ ఆ లగ్జరీ ఏదైతే ప్రొవైడ్ చేయాలనుకుంటారో ఈ స్ట్రగుల్ అంతా కిడ్స్ కోసం స్ట్రగుల్ చేస్తున్నట్టు ఉంటదన్నమాట అనమాట ఐ హావ్ నేను స్ట్రగుల్ అయింది నా పిల్లలు స్ట్రగుల్ అవ్వద్దు సో నేను వాళ్ళకి వీలైనంత మట్టుకు లగ్జరీ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ కి తీసుకెళ్తాను ఎందుకంటే నేను వెళ్ళలేదు కాబట్టి ఐ విల్ టేక్ మై కిడ్స్ సో ఇలాంటి ఇది ఉంటుంది అనమాట అండ్ ఆల్సో బికమ్ ఎక్స్ట్రీమ్లీ క్రిటికల్ అబౌట్ ది హయర్ నాలెడ్జ్ అండ్ హైయర్ విస్డమ్ ఎందుకంటే ౌజ కన్యా రాశి అవుతుంది కాబట్టి అక్కడ వీళ్ళకి హయ్యర్ నాలెడ్జ్ హయ్యర్ విజం ఏంటంటే దే బికమ్ ఎక్స్ట్రీమ్లీ క్రిటిక్ అబౌట్ అదర్స్ ఆల్సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మకర రాశి వాళ్ళు ఎంబీఏ డిగ్రీ తెచ్చుకున్నారు ఒక యూనివర్సిటీ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ అండ్ ఇంకొక పర్సన్ లోవర్ గ్రేడ్ యూనివర్సిటీ నుంచి కనుక ఎంబీఏ తెచ్చుకుంటే వాళ్ళు క్రిటిసైజ్ చేస్తారు అనమాట దే డోంట్ ఈవెన్ వాల్యూ ఆ డిగ్రీ తెచ్చుకున్నారు కదా అని చెప్పేసి వాల్యూ చేయరు అండ్ నంబర్ వన్ షూడ్ బిజినెస్ పీపుల్ ఆర్ మకర రాశి పీపుల్ ఎందుకంటే వీళ్ళకి బిజినెస్ కి వచ్చేసరికి ఇమోషన్స్ ఉండవు దే ఆర్ అప్సల్యూట్లీ డ్రై నేచర్ పీపుల్ దే ఆర్ ఓన్లీ క్యాలిక్యులేటెడ్ అబౌట్ ద మనీ దట్ దే గెట్ ఆ మనీ సంపాదించే మైకంలో పడిపోయి వాళ్ళు కొన్నిసార్లు ఏంటంటే బిజినెస్ లో ఎంప్లాయీస్ బాధపడుతున్నా కూడా వీళ్ళకి పట్టించుకోని అనమాట ఆల్ దే ఆర్ కన్సర్న్ ఈ ద నంబర్స్ ఆల్ దే ఆర్ కన్సర్న్ అబౌట్ ద డాలర్స్ ఆల్ ద రూపీస్ దట్ దే ఆర్ జనరేటింగ్ సో బేసికలీ మకర రాశి నేచర్ ఇట్లా ఉంటుంది కాబట్టి రిలేషన్షిప్స్ లో వాళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు కాబట్టి ఎక్కువ మాట్లాడరు ఎక్కువ హైప్ చేసుకోరు షో ఆఫ్ చేసుకోరు ఎంత ఉన్నా కూడా దే విల్ నాట్ ప్రిఫర్ టు షో ఇట్ ఆఫ్ అనమాట సో దిస్ ఇస్ బేసికలీ ద నేచర్ ఆఫ్ మకర రాసి పీపుల్ మరి పరిహారం వివరించండి పరిహారాలు అంటే వీళ్ళు భీమశంకర ఆలయం విజిట్ చేయాలి మహా జ్యోతిర్లింగాలలో భీమశంకర ఆలయం విజిట్ చేయాలి అండ్ మకర రాశి వాళ్ళు కొద్దిగా ప్రాక్టికల్ మైండ్ సెట్ ఉంటుంది బట్ కొద్దిగా ఇమోషన్ సైడ్ కూడా వాళ్ళు ఛానలైజ్ చేసుకోవాలి వాళ్ళ ఎనర్జీస్ ని అండ్ ఫ్రీక్వెంట్ గా శనికి అభిషేకాలు శనికి తైలాభిషేకాలు చేసుకోవడం వల్ల మేనేజర్స్ తోటి ఇబ్బందులు రాకుండా ఉండడము అండ్ ఎట్ ద సేమ్ టైం వీళ్ళకి ట్రాన్స్ఫర్మేటివ్ సిచువేషన్స్ రాకుండా ఉండడానికి ఎందుకంటే ఎయిత్ హౌస్ సింహరాశి అవుతుంది కాబట్టి ఫాదర్ ఫిగర్స్ తోటి ఫాదర్ తోటి వీళ్ళకి కొద్దిపాటిగా ట్రాన్స్ఫర్మేటివ్ జోన్స్ ఉంటాయి కాబట్టి రవికి అర్గం ఇవ్వడము ఎవ్రీడే మార్నింగ్ కంపల్సరీ ఎందుకు అని చెప్తున్నానంటే శనికి రవికి ఎనిమిటీ ఉంటుంది శత్రుత్వం ఉంటుంది కాబట్టి సింహరాశి వాళ్ళతోటి వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా వాళ్ళు రవికి అర్గం ఇవ్వడము అండ్ రెగ్యులర్గా శనికి తైలాభిషేకం చేసుకోవడం చాలా చెప్ప చెప్పదగిన రెమెడీ అనమాట ఓకే మ్యామ్ మరి చూసారు కదా మకర రాశి లేదా మకర రగ్నం వారికి ఎలా ఉంటుందో మేడం చాలా చాలా గవహరించినందుకు థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ మరి పరిహారం అన్నింటినీ యూజ్ చేసుకొని మీ జీవితాన్ని మంచి దారిలో పెడతారని ఆశిస్తూ మళ్ళీ మన రాశి కలుద్దాం అంతవరకు సెలవు కుంభరాశి కుంభరాశి కుంభలగ్నం జనరలీ చెప్పేది ఏంటంటే వృష్టిక రాశి తర్వాత మోస్ట్ కార్మిక్ సైన్ అని చెప్తారనమాట కుంభరాశి కుంభలగ్నంలో పుట్టిన జాతకులని పాప ఎందుకు అంటే నాచురల్ కాల్పురుష కుండలిలో లెవెన్త్ హౌస్ అవుతుంది కుంభరాశి అది మనకి బాధక స్థానం అయిపోతుంది అనమాట సో వీళ్ళ లైఫ్ లో చాలా మటుకు అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి అన్ఎక్స్పెక్టెడ్ ట్రాన్స్ఫర్మేషన్స్ ఉంటాయి స్కాండిల్స్ లో అనుకోకుండా ఇరుక్కుపోతారు అంటే ఆ స్కాండిల్స్ కొన్నిసార్లు జాతకరీత్యా శుక్రుడు పాడైతే గనక ఫీమేల్స్ వల్ల స్కాండిల్స్ జరగచ్చు లేదా మనీ మ్యాటర్స్ కి సంబంధించి స్కాండిల్స్ జరగచ్చు వీళ్ళ నేచర్ ఎట్లా ఉంటుంది అంటే చాలా ఐసోలేషన్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు వీళ్ళు ఎవరితో ఎక్కువ మింగిల్ అవ్వరు ఎందువల్ల అంటే స్వతహాగా కుంభరాశి వాళ్ళు ఓల్డ్ సోల్స్ అని చెప్తారనమాట ఆ అంటే ఎన్నో జన్మలు లైఫ్ జన్మలు ఎత్తిన తర్వాత కుంభరాశిలో వాళ్ళు జన్మెత్తారు అని చెప్పేసి సో వీళ్ళు ఏంటంటే చాలా హ్యుమానిటేరియన్ గా ఉంటారు ఫిలాంథ్రోపీ సర్వీస్ చేయాలి అనేది ఎక్కువ ఉంటుంది సొసైటీ కోసం ఏదైనా చేయాలి ఎందుకంటే లెవెన్త్ హౌస్ ఇస్ ఆల్సో లార్జ్ ఆర్గనైజేషన్స్ అండ్ సొసైటీ ఒక గ్రేటెస్ట్ హ్యుమానిటీ కోసం చేసే ఒక రాశి అనమాట ఓకే అండ్ వాయుతత్వ రాశి కోరూలర్స్ వచ్చేసి మనకి రాహు కోరూలర్ అవుతారు అండ్ శని నార్మల్ రూలర్ అనమాట సో ఈ రెండు గ్రహాల యొక్క ఎక్సెంట్రిసిటీ మనకి కొద్దిగా సింహరాశి వాళ్ళ సారీ కుంభరాశి వాళ్ళలో కనిపిస్తూ ఉంటుంది అండ్ ఇక్కడ ఏం జరుగుతుందంటే బేసికలీ వీళ్ళ ఇంట్రెస్ట్ అంతా కూడా సైన్స్ ఫిక్షన్ ఏలియన్స్ యూఎఫ్ఓస్ గురించి రీసెర్చ్ చేయడము లేకపోతే వాళ్ళకి ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా తక్కువ ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది ఒకవేళ బై మిస్టేక్ వాళ్ళకి నె నెట్వర్క్ సర్కిల్ కనుక ఎక్కువ ఉన్నా వాళ్ళు ఎక్కువ కాలం ఉండరు కట్ అయిపోతారు అంటే వీళ్ళ వాళ్ళ వల్ల వీళ్ళు మోసపోవడము ఇలాంటివి డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి అనమాట అండ్ ఫిలాసాఫికల్ గా వీళ్ళకి ఒక్క ఫ్రెండ్ దొరికినా వీళ్ళ లైఫ్ సెట్ అయిపోతుంది ఎందుకంటే లెవెన్త్ హౌస్ వీళ్ళకి ధనుసు రాశి అవుతుంది సో అక్కడ గురువు యొక్క గైడెన్స్ ఒక విజ్డమ్ వీళ్ళకి వస్తే కనుక వీళ్ళకి సెట్ అయిపోతుంది అనమాట అండ్ వీళ్ళ రిలేషన్షిప్ లో ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారంటే వైఫ్ కానీ హస్బెండ్ కానీ చాలా వాల్యూ సిస్టమ్స్ తో ఉన్న వ్యక్తి ఇంటెలిజెన్స్ వైఫ్ రావాలి ఇంటెలిజెంట్ హస్బెండ్ రావాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు కానీ వీళ్ళకి వచ్చే పర్సన్ మాత్రము ఒక పొలిటికల్ మైండ్ సెట్ తో ఉన్న వాళ్ళు ఒక గవర్నమెంట్ కి సంబంధించిన అంటే నాట్ నెసెసరీ వాళ్ళు గవర్నమెంట్ కి వర్క్ చేస్తారని చెప్పట్లేదు ఒక గవర్నమెంట్ ఓరియంటెడ్ మైండ్ సెట్ ఒక రాయల్ మైండ్ సెట్ ఒక రీగల్ మైండ్ సెట్ తో ఉండే వాళ్ళు వస్తుంటారు అంటే ఒక ఎందుకంటే సింహరాశి ఆపోజిట్ సైన్ అవుతుంది కాబట్టి ఆ నేచర్ వీళ్ళకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అనమాట స్పౌస్ రిలేటెడ్ మ్యాటర్స్ లో డామినెన్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది స్పౌస్ ఎక్కువ డామినేట్ చేయడం ఎక్కువ ఉంటుంది సో ఈ మైండ్ సెట్ మ్యాచ్ అవ్వగా కొద్దిసార్లు ఏంటంటే వాళ్ళు ఐసోలేషన్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు సెకండ్ హౌస్ వీళ్ళకి మీనరాశి అవుతుంది కాబట్టి వీళ్ళు డబ్బు సంపాదించినంత కూడా కొన్నిసార్లు ప్లెజర్ కోసం ఖర్చు పెట్టేసే ఛాన్సెస్ ఉండి సడన్ గా డబ్బులు కోల్పోవడము జీరోకి వచ్చేయడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి లేదా కొన్నిసార్లు ఫైనాన్షియల్ గా అప్పులు తీసుకోవడం ఎందుకంటే దే ఆర్ నాట్ కేర్ఫుల్ విత్ దర్ ఫైనాన్సెస్ అదొకటి కెరియర్కి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళకి టెన్త్ హౌస్ స్కార్పియో సైన్ పడుతుంది కాబట్టి ట్రాన్స్ఫర్మేషన్స్ ఉంటాయి కెరియర్ లో ఒక మినిట్ సిఈఓ లెవెల్కి వెళ్ళిపోతారు సడన్ గా జాబ్ లేకుండా అన్ఎంప్లాయిడ్ అయిపోయే ఛాన్సెస్ కూడా కుంభరాశి వాళ్ళకి మనము చూస్తూ ఉంటాం అనమాట సో ఈ ఎప్పుడైతే అన్ఎంప్లాయ్మెంట్ దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుందంటే అవసరమైన టైంకి నా అనే వాళ్ళు ఎవరు వీళ్ళకి సపోర్ట్ చేయరు అగైన్ దే హ్యావ్ టు వర్క్ ఫ్రమ్ ద స్క్రాచ్ గ్రౌండ్ లెవెల్ నుంచి మళ్ళీ వర్క్ చేసుకుంటూ రావాల్సి వస్తుంది అనమాట సో ఇదొకటి అండ్ ప్రారంభ కర్మలకు వచ్చేసరికి అష్టమ స్థానంలో కన్య రాశి పడుతుంది కాబట్టి వీళ్ళకి మోస్ట్ ఆఫ్ ద టైమ్ వీళ్ళు రీసెర్చ్ ఎక్కువ ఎక్కువ చేస్తూ ఉంటారు అంటే అకల్ట్ సబ్జెక్ట్స్ పైన రీసెర్చ్ ఎక్కువ చేస్తూ ఉంటారు అకల్ట్ ప్రాక్టీసెస్ పైన తాంత్రిక్ ప్రాక్టీసెస్ పైన దానిపైన రీసెర్చ్ చేయడం లేదా ఎవరికైనా ఏది కూడా ఆశించకుండా హెల్ప్ చేయడము హీల్ చేయడము అండ్ దీస్ పీపుల్ ఆర్ నాచురల్ హీలర్స్ ఆల్సో అంటే వీళ్ళు కొన్నిసార్లు ఒక ఏదైనా ఒక సాధన చేసుకొని వాళ్ళు అవ అవగాహనలోకి పెట్టుకుంటే రెగ్యులర్ ప్రాక్టీస్ లో కనుక పెట్టుకుంటే దే కెన్ హీల్ పీపుల్ అది ఎందువల్ల అంటే రాహు మనకి ఇక్కడ డామినెంట్ అయిపోతుంది కాబట్టి ఒక మెటాఫిజికల్ సబ్జెక్ట్ ని ఎక్స్ప్లోర్ చేయడానికి ఒక ఎసోటరిక్ సబ్జెక్ట్ ని ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా వీళ్ళకి ఆ స్కిల్స్ ఇస్తూ ఉంటుంది అనమాట వీళ్ళకి ఇమోషనల్ సెక్యూరిటీ అంతా కూడా అవతల వాళ్ళకి హెల్ప్ చేయడంలో లేకపోతే సొసైటీకి ఏదన్నా సర్వ్ చేయడంలో సే ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ఫనేజెస్ కి ఒక పూట మీల్ తీసుకెళ్లిస్తే వీళ్ళకి ఇమోషన్ సాటిస్ఫాక్షన్ వస్తుంది అనమాట ఐ ఐ డి సంథింగ్ గ్రేట్ అబౌట్ దిస్ ఐఎమ్ ఫీలింగ్ వెరీ హ్యాపీ అండ్ వీళ్ళు షో ఆఫ్ చేయరు అంటే ఒకరు ఎవరికైనా డొనేషన్స్ చేశారనుకోండి నేను నేను ఇంత క్యాష్ డొనేషన్ చేశాను నేను ఇంతగా వీళ్ళకి హెల్ప్ చేశాను అనే ఒక మైండ్ సెట్ కుంభరాశి వాళ్ళకు ఉండదు అనమాట ఇట్ వెరీ సీక్రెటివ్ వీళ్ళ ప్రారంధ కర్మకు వచ్చేసరికి ఏంటి అంటే ఫ్రీక్వెంట్ గా లిటిగేషన్స్ లోకి వెళ్ళడం ఫ్రీక్వెంట్ గా డెట్స్ లోకి వెళ్ళిపోవడం సీక్రెట్ ని డీల్ చేయడము అంటే వీళ్ళ చుట్టూ జనాలు ఉంటారు కానీ వీళ్ళు ఐడెంటిఫై చేయలేరు అనమాట సీక్రెట్ ఎనిమీ ఎవరు అనేది అదొకటి వీళ్ళది నెగటివ్ పాయింట్ వీళ్ళు ఎంత న్యాచురల్ డిటెక్టర్స్ ఉంటారో అంతే ఇదిగా వాళ్ళు ఎనిమీస్ ని కూడా ఐడెంటిఫై చేయలేరు బట్ ఇఫ్ దే ఐడెంటిఫై ఎనిమిస్ దే కెన్ పుట్ దెమ్ ఎట్ చెక్ ఆ కాన్ ఆ కాన్ఫిడెన్స్ కూడా వీళ్ళకు ఉంటుంది అనమాట స్వతహాగా చాలా తక్కువ మాట్లాడుతుంటారు అండ్ ఎక్కువ మట్టుకు సైన్స్ ఫిక్షన్స్ సైకిక్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఇట్లాంటి థ్రిల్లర్స్ డార్క్ జోన్ థ్రిల్లింగ్ సబ్జెక్ట్స్ ఇట్లాంటివి ఎక్స్ప్లోర్ చేయడంలో వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కొన్నిసార్లు బి అండ్ ఐఐటి గ్రాడ్యుయేట్ బట్ సడన్లీ మైట్ బి గెటింగ్ ఇన్ టు డీప్ అకల్ తంత్ర అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు అనమాట అంత లెవెల్ కి ట్రాన్స్ఫర్మేషన్ జరిగిపోతుంది వాళ్ళ లైఫ్ సో అలాంటి వాళ్ళు కుంభరాశి ఉంటారు అనమాట పరిహారాలు అంటే వీళ్ళు రెగ్యులర్ గా రాహు గ్రహానికి సంబంధించి దుర్గా ఆరాధన చేసుకుంటే వీళ్ళకి చాలా బాగుంటుంది అండ్ అట్ ద సేమ్ టైమ్ వీళ్ళు వెళ్ళవలసిన టెంపుల్ కేదార్నాథ్ అనమాట కేదార్నాథ్ జ్యోతిర్లింగం వెళ్లేసి వచ్చిన తర్వాత వీళ్ళకి చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది అండ్ స్కార్పియోస్ అండ్ టెన్త్ హౌస్ అవుతుంది కాబట్టి కెరియర్ కి సంబంధించి చాలా ఇబ్బందులు ఉంటే గనక ఖాళీ ఆరాధన భైరవ సాధన చేసుకుంటే కూడా వీళ్ళకి చాలా మట్టుకు కెరియర్ కి సంబంధించి ఇష్యూస్ రాకుండా ఉంటాయి అండ్ వన్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే కుంభరాశి వాళ్ళు పార్ట్నర్షిప్స్ చేసే విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్ ఉండాలి ఎందుకంటే వీళ్ళ పార్టనర్షిప్ వీళ్ళని డామినేట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి వీళ్ళ స్కిల్స్ బయటికి రాకుండా డామినేట్ చేస్తూ ఉంటారనమాట బికాస్ సెవెంత్ హౌస్ పార్ట్నర్షిప్ అని చెప్పుకున్నాం కాబట్టి లియో అక్కడ పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా పాలిటిక్స్ ప్లే చేయడము డామినెన్స్ ఉండడము ఇట్లాంటివి జరుగుతుంటాయి దే నాట్ కాజ్ అని బట్ బట్ టు ఓవరాల్ గా దుర్గా ఆరాధన చేసుకోవడము శివ ఆరాధన చేసుకోవడం శివభక్తులు ఎక్కువ ఉంటారు కుంభరాశి వాళ్ళు శివ ఆరాధన చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది ఓకే మనం చూసాం కదా కుంభరాశి కుంభాలు అడిగిన వారికి ఎలా ఉంటుందో మేడం చాలా చక్కగా వివరించుకో థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ మరి మేడం పరిహారం అన్నింటినీ ఉపయోగించుకొని మీ జీవితాన్ని మంచిదారిలో ధరలో పెట్టుకున్నారని ఆశిస్తూ మళ్ళీ మన రాస్తాగలుగుతాం అంతవరకు సెలవు